హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన దేవుడు ఏకైక దేవుడు, నిజ దేవుడు, గొప్పవాడు. ఇలాంటి దేవుడి లోకంలో మరి ఎవ్వరునూ లేరు. దేవతలు అనబడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ ప్రియులారా, వారు నిజమైన దేవుళ్ళు కారు అన్న సత్యాన్ని ఎరిగిన వారమై ప్రభు సన్నిధానానికి వచ్చి ఏసే నిజమైన దేవుడని ఆయన పూజించి ఆయనను మరి ఆరాధించి ప్రస్తుతిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు తన వాక్కు చేత మనల్ని దర్శించి దీవించులాగున ఎదురు చూద్దాము. రెండో దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నేను వారి ప్రార్థన విని వారి దేశమును స్వస్థపరచుదును. 2 Chronicles 7:14, I will hear from heaven and I will forgive their sin and will heal their land. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇశ్రాయేలు జాతి అంతటిని వారి దేశాన్ని గూర్చి మరి ఇస్తున్న గొప్ప వాగ్దానమై ఉందండి. ఆయన అంటున్నాడు, వారి ప్రార్థనను వింటాను, వారిని క్షమిస్తాను, స్వస్థపరుస్తాను అని మూడు విషయాలు తెలియచేస్తా ఉన్నారు. అవునండి, మన ప్రభు ప్రార్థన ఆలకించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన దేవాతి దేవుడు అండి. ఇన్ని లక్షణాలు, ఎంత మంచి ఆధిక్యతలు మరి దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. మనం ఆయన పాదాల చెంతకు వస్తే ఆయన మనకి అద్భుత కార్యాలన్నీ కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ ప్రార్థన ఎలా చేయాలంటే దేవుని యొక్క వాక్యంలో ఈ వచ్చిన భాగం అంతా చూస్తే మనకు తెలుస్తుంది. మూడు విషయాలు ఇందులో తెలుస్తా ఉన్నాయి. మనం తగ్గించుకుని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే, ఆయనను వెదకితే, మన చెడు మార్గాలన్నీ విడిచిపెడితే మన ప్రార్థన వింటాడు, వారిని క్షమిస్తాడు, వారిని స్వస్థపరుస్తాడు. ప్రియులారా, వచ్చిన భాగం అంతా చదివితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని సెలవిస్తూ ఉన్నాడు.
లేరా? మరి ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. ప్రభు చెప్పిందాన్ని మనం చేస్తే ఆయన చెప్పింది ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పే దేవుడు కాదు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మనుషులు అనేక మార్లు మాటలు తప్పుతూ ఉంటారు కదా, మాట ఇస్తారు కానీ దాన్ని నెరవేర్చరు. కానీ ప్రభు అలాంటి వాడు కాదండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నేను మీ దేశాన్ని బాగు చేస్తానంటూ ఉన్నాడండి. అయితే దేశం బాగుపడాలంటే ఎవరు బాగుపడాలి? ఎవరు పశ్చాత్తాపపడాలంటే దేశం బాగుపడాలంటే దేశ ప్రజలు పశ్చాత్తాపపడాలి. దేశం పాడైపోయింది, దేశం పాడైపోయిందంటే సరిపోదు అండి. నీవే మోకరించగలగాలి, నీవే ప్రభు సన్నిధిని వెదకగలగాలి, నీవే క్షమించమని అడగగలగాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అంతేకాదండి, ఈ రోజుల్లో అంటారు చాలామంది సంఘాలన్నీ పాడైపోయినాయండి అని. సంఘం పాడైపోతుందా? అయితే నువ్వేం చేస్తూ ఉన్నావు? సంఘం పాడవుతూ ఉంటే సంఘ విశ్వాసులుగా నువ్వు మోకాళ్ళు ఊనాలి. విశ్వాస సమాజం అంతయు కలిసి ప్రభు సన్నిధిలో అంగలార్చాలి, ఏడవాలి. ప్రభు వారి ప్రార్థన విని వారిని క్షమించి వారి సంఘాన్ని స్వస్థపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది అంటూ ఉంటారు కుటుంబాలు పాడైపోతున్నాయండి, నాశనం అయిపోతున్నాయండి అంటూ ఉంటారు. నిజమే, కుటుంబాలు పాడవడానికి గల కారణం ఉండొచ్చు, అనేకమైన ఉండొచ్చు. కానీ కుటుంబ సభ్యులంతా కూడా యజమానులు యజమానురాలు ప్రభు సన్నిధిలో మోకరించాలి, కలిసికట్టుగా ప్రార్థన చేయాలండి. ప్రభు సన్నిధిలో క్షమించమని అడగాలి. ప్రియులారా, మరి ఆయన సన్నిధిలో ప్రభువుని స్వస్థపరచమని వేడుకోగలగాలి. ప్రియులారా, ఇది పాడైపోయింది, రోగం కలిగింది, కుటుంబము, సంఘము, సమాజము, దేశము ప్రభు స్వస్థపరచమని అడగాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నీకు వ్యక్తిగత జీవితాలు ప్రతి ఒక్కడు నాశనమైపోతున్నాడండి అని చెప్తూ ఉంటారు కదా. ప్రియులారా, మన వ్యక్తిగత జీవితాలు బాగుపడాలంటే దానికి నీ యొక్క వ్యక్తిగత జీవితమే కారణం అని చెప్పి తెలియజేస్తున్నాను. నీ సొంతంగా ప్రభుకి నీ జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే, ప్రార్థన చేసినట్లయితే, ప్రియులారా, ప్రభు సన్నిధిని వెదికినట్లయితే, క్షమించమని వేడుకున్నట్లయితే నీ జీవితాన్ని బాగు చేసేవాడు యేసయ్య ఒక్కరే అన్న సంగతిని గ్రహించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేను వారి ప్రార్థనను వింటాను, వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని చెప్పేసి ప్రభు అంటూ ఉన్నాడు. పిల్లరా, ప్రార్థనను ఆలకించే దేవుడు, క్షమించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. ఆ దేవాతి దగ్గరికి రండి, నిజమైన దీవెనలు పొందుకొనండి, నిజమైన ఆశీర్వాదాలు అనుభవించండి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండండి. దేశాలు, కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు, సంఘాలు ప్రియులరా వర్ధిల్లాలని చెప్పి నేను ప్రభు సన్నిధిలో కోరుతూ ఉన్నాను. దానికి ఏకైక కారణము ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థించడమే, ప్రభు సన్నిధానాన్ని వెతకడమే, క్షమించమని ఆయనను అడగడమే, ఆయన సన్నిధిలో వేడుకోవడమే. వెంటనే ప్రభు గొప్ప కార్యం చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చిన ఈ వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము, మనం అనుభవించుదాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపాభాగ్యం ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే కూడా గొప్ప దేవుడండి. గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఏ విషయంలోనూ కూడా చింతించవలసిన పని లేదు. చక్కగా ఆయన పాదాల చెంతకు వెళ్ళడం, కావలసినవి అడగడము, వేడుకోవడము, ఆయన చెప్పిన ప్రకారంగా చేయటము, ఆశీర్వదించబడము. ఈ నూతన సంవత్సరంలో అటు ఆశీర్వాదాలు మీరు అనుభవించండి, అద్భుతాలు దీవెనలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా నీకు స్తోత్రం. సమస్త విషయాలలో ప్రభువా మీరే మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. నమ్మదగిన దేవుడు, కరుణామయుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, నీ సహాయం మాకు అనుగ్రహించండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మమ్మల్ని కాపాడుచున్నందుకు నీకు స్తోత్రాలు. చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కార్యములు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని ప్రభా నాయన మా ప్రార్థన విని నాయన మా దేశాన్ని నాయన క్షమించి స్వస్థపరచమని ప్రభా నాయన తండ్రి ఇచ్చిన వాగ్దానం మా దేశాల పట్ల నెరవేర్చండి, కుటుంబాల పట్ల నెరవేర్చండి, వ్యక్తిగత జీవితాల్లో నెరవేర్చి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే ప్రభా, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే తండ్రి, అపవాది తంత్రాల చేత పీడింపబడుతూ ఉంటే యేసు నామములో విడుదల కలుగును గాకని ప్రకటిస్తూ ఉన్నాను. నీ కార్యములు మీరు జరిగించి మహిమ పొందుకోమని మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండి నడిపించండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.